మనం కె.ఏ పాల్ అంటే అందరం కమెడియన్ అనుకుంటాం, ఈసారి కొంచెం సీరియస్ అయ్యిండు. కె.ఏ పాల్ దెబ్బకి ఏంటంటే 10 మంది ఎమ్మెల్యేలకు తడతాంది కింద మొత్తం. ఇక కె.ఏ పాల్ దెబ్బకు అవుట్, ఇక 10 మంది ఎమ్మెల్యేలు కూడా పీక్తారని చెప్పేసి అయితే నేను అనుకుంటాను మిత్రులారా. ఇక వీళ్ళు ఇప్పుడు నెక్స్ట్ స్టోరీ స్టార్ట్ చేస్తారు. మా గప్పిన కండువా దేవుని కండువా వేసుకున్నది కాంగ్రెస్, పేపర్లలో వాళ్ళు తప్పుడు రాతలు రాసిళ్ళు, మీడియా వాళ్ళు తప్పుగా చూపించారు, ప్రతిపక్షాలు ఉండే ముఖ్యమంత్రిని కలవద్దా, ఇవన్నీ స్టోరీలన్నీ కహానీలు అన్నీ వెళ్తారు. మొత్తానికైతే దానం నాగేందర్ మాత్రం అవుట్. ఎందుకంటే ఎవిడెన్స్ ఉన్నది క్లియర్ గా, ఎన్నికల సంఘంలోనే ఎవిడెన్స్ ఉన్నది. ముందుగా ఖైరతాబాద్ నుంచి వెళ్ళి ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలిచిండు, తర్వాత సికింద్రాబాద్ నుంచి వెళ్ళి ఎంపీగా పోటీ చేసిండు. ఇక్కడ ఖైరతాబాద్ ఎమ్మెల్యేగా పోటీ చేసినప్పుడు కారు గుర్తు, ఈ మన సికింద్రాబాద్ ఎంపీగా పోటీ చేసినప్పుడు చెయ్యి గుర్తు. 10 మంది ఫిరాయింపు ఎమ్మెల్యేలకు నోటీసులు. అయితే కె.ఏ పాల్ జారీ చేసిన హైకోర్టు పార్టీ మార్పుపై వివరణతో కూడిన అఫిడవిట్ సమర్పించాలని ఆదేశం. 4 వారాలు డెడ్ లైన్. కె.ఏ పాల్ పిటిషన్ పై సీజే బెంచ్ విచారణ, చీఫ్ జస్టిస్ బెంచ్ విచారణ. మనం కె.ఏ పాల్ అంటే అందరం కమెడియన్ అనుకుంటాం, ఈసారి కొంచెం సీరియస్ అయ్యిండు. కె.ఏ పాల్ దెబ్బకి ఏంటంటే 10 మంది ఎమ్మెల్యేలకు తడతాంది కింద మొత్తం, ఇక తడుస్తాంది, ఇక 10 మంది ఎమ్మెల్యేలకు తడిసిపోతుంది ఇక ఒక్కొక్కరికి. పరిస్థితి ఏంటంటే కె.ఏ పాల్ మామూలు వ్యక్తి ఏం కాదు, కోర్టు వేయండు. చీఫ్ జస్టిస్ అంటే హైకోర్టు చీఫ్ జస్టిసే నోటీసులు జారీ చేసిర్రు ఎమ్మెల్యేలకు, 10 మంది ఎమ్మెల్యేలకు. ఒక్క దెబ్బకు దిమ్మ తిరిగి, అంటే కె.ఏ పాల్ అంటే జోక్ అనుకున్నారు, పుష్ప ఫైర్ అన్నట్టు ఇక కె.ఏ పాల్ గట్లనే. ఇక అప్పుడప్పుడు కామెడీ చేస్తాడు కానీ కె.ఏ పాల్ ఏంటంటే మెల్లగా కోర్టు వేయండు, 10 మందికి తడిసిపోయిండు. ఒక్క కమేడియను అంటే ఒక్క సీటు కూడా గెలుచుకోలేదు. అటువంటి ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు కె.ఏ పాల్ ఇలా 10 మంది ఎమ్మెల్యేలను బీఆర్ఎస్ లో గెలిచిన కాంగ్రెస్ లో పోయిన ఎమ్మెల్యేలకు నోటీసులు పంపించిందంటే అది చాలా గొప్ప విషయం. మొత్తానికైతే చాలా గొప్పోడు కె.ఏ పాల్, చాలా గొప్పోడు అనిపించుకున్నాడు. ఇప్పుడు మొత్తం కూడా చర్చ మొత్తం కూడా కె.ఏ పాల్ మీదనే, కె.ఏ పాల్ చర్చనే నడుస్తుంది. ఎందుకంటే కె.ఏ పాల్ సామాన్యంగా ఇట్లా చేస్తారు అనుకోలే వీళ్ళు. ఎందుకంటే కె.ఏ పాల్ మీద ఎవరికి ఆ దృష్టి కూడా, అటువంటి దృష్టి కూడా లేదు. 10 మంది ఫిరాయింపు ఎమ్మెల్యేలకు నోటీసులు జారీ చేసిన హైకోర్టు పార్టీ మార్పుపై వివరణతో కూడిన అఫిడవిట్ సమర్పించాలని ఆదేశం. 4 వారాలు డెడ్ లైన్, అంటే 28 రోజులు. అంటే నెక్స్ట్ మంత్ కల్లా ఈ 10 మంది అవుట్, 10 మంది ఎమ్మెల్యేలు అవుట్. కె.ఏ పాల్ దెబ్బకు 10 మంది ఎమ్మెల్యేలు అవుట్, ఇక నో డౌట్. కె.ఏ పాల్ దెబ్బకు 10 మంది ఎమ్మెల్యేలు అవుట్. వాళ్ళు డిస్క్వాలిఫై చేసుడే కాదు, ఇక వాళ్ళకు ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళకు నెల నెలకు పెన్షన్ వస్తుంది కదా, ఆ పెన్షన్ కూడా రాదు దిగిపోయినాక. అటువంటి పరిస్థితి. కె.ఏ పాల్ పిటిషన్ పై CJ bench, chief justice bench విచారణ. బీఆర్ఎస్ టికెట్ మీద గెలిచి కాంగ్రెస్ లో చేరిన 10 మంది ఎమ్మెల్యేలకు తెలంగాణ హైకోర్టు సోమవారం నోటీసులు జారీ చేసింది. పార్టీ మార్పుపై వివరణ ఇవ్వాలని కోర్టుకు అఫిడవిట్ సమర్పించాలంటూ 4 వారాల గడువు ఇచ్చింది. పార్టీ మార్పుపై వారు ఇచ్చే వివరణను పరిశీలించిన తర్వాత తదుపరి విచారణ చేపట్టనున్నది. ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు కె.ఏ పాల్ దాఖలు చేసిన పిటిషన్ పై చీఫ్ జస్టిస్ నేతృత్వంలోని బెంచ్ సోమవారం విచారణ చేపట్టింది. పార్టీ ఇన్ పర్సన్ గా హాజరైన కె.ఏ పాల్ ఆ 10 మంది పార్టీ మారినందువల్ల రాజ్యాంగంలోని 10వ షెడ్యూల్ ప్రకారం వారిపై అనర్హత వేటు వేయాలని వాదించారు. అప్పటి వరకు వారు ప్రభుత్వం నుంచి తీసుకుంటున్న వేతనాలు, అలవెన్సులను వాడుకోకుండా ఆదేశాలు ఇవ్వాలన్నారు. అసెంబ్లీ సమావేశాల్లో పాల్గొనకుండా చూడాలని, ఏదైనా ఓటు హక్కు వినియోగించాల్సి వస్తే దాంట్లో పాల్గొనకుండా ఆంక్షలు విధించాలని కోరారు. పార్టీ ఫిరాయింపు చట్టం మేరకు వారిని డిస్క్వాలిఫై చేయాలని 1975 జూన్ 12న అలహాబాద్ హైకోర్టు ఇచ్చిన తీర్పును విచారణ సందర్భంగా కె.ఏ పాల్ ప్రస్తావించారు. 10 మంది పార్టీ మార్పు విషయంలో కె.ఏ పాల్ తన పిటిషన్లో లేవనెత్తిన అంశాలు, వాదనల సందర్భంగా ప్రస్తావించిన వివరాలను పరిగణలోకి తీసుకున్న సీజే బెంచ్ ఆ 10 మంది ఎమ్మెల్యేలకు నోటీసులు జారీ చేసింది. పార్టీ మార్పుపై వివరాలతో కూడిన అఫిడవిట్ ను 4 వారాల్లోగా కోర్టుకు సమర్పించాలని పేర్కొన్నది. కానీ పిటిషనర్ ప్రస్తావించిన 10వ షెడ్యూల్లోని అంశంపైన అసెంబ్లీ సమావేశాల్లో పాల్గొనకుండా ఆంక్షలు విధించడం పైన ఏకీభవించలేదు. వారు ప్రభుత్వం నుంచి అందుకుంటున్న వేతనాలు, అలవెన్సుల విషయంలోనూ ఎలాంటి ఉత్తర్వులు ఇవ్వలేదు. పార్టీ మార్పుపై వారు ఇచ్చే వివరణకు అనుగుణంగా 4 వారాల తర్వాత జరిగే విచారణలో కోర్టు తదుపరి నిర్ణయాన్ని తీసుకోనున్నది. బీఆర్ఎస్ టికెట్ మీద గెలిచి కాంగ్రెస్ లో చేరడంపై కేంద్ర ఎన్నికల కమిషన్, అసెంబ్లీ స్పీకర్ ఎలాంటి చర్యలు తీసుకోలేదన్న అంశాన్ని కూడా కె.ఏ పాల్ ప్రస్తావించారు. సో కె.ఏ పాల్ ఏం చేసిండంటే మొత్తానికైతే కె.ఏ పాల్ కోర్టు పోయిండు, హైకోర్టు పోయిండు, చీఫ్ జస్టిస్ బెంచ్ మీద నుంచి వెళ్ళి 10 మందికి నోటీసులు వచ్చినాయి. 4 వారాలంటే 28 రోజులు, దగ్గర దగ్గర నెల. ఇక నెల రోజులల్లా ఫైనల్ డిసిషన్ తీసుకుంటారు. సో అలాగే కేంద్ర ఎన్నికల సంఘం ఇప్పటి వరకు చర్యలు తీసుకోలేదు. అలాగే స్పీకర్ కూడా, అసెంబ్లీ స్పీకర్ కూడా ఎలాంటి చర్యలు తీసుకోలేదని చెప్పేసి అందులో ప్రస్తావించారు. అలహాబాద్ కోర్టు 1975లో అలహాబాద్ కోర్టు ఇచ్చిన తీర్పు ప్రకారం మీరు కూడా ఇదే రకమైన తీర్పు ఇవ్వాలని చెప్పేసి ఇందులో రిక్వెస్ట్ చేసిండు. ఈ ఫైనల్ డెసిషన్ ఏంటంటే ఒక నెల తర్వాత నేనేమనుకుంటానంటే కె.ఏ పాల్ దెబ్బకు అవుట్, ఇక 10 మంది ఎమ్మెల్యేలు కూడా పీక్తారని చెప్పేసి అయితే నేను అనుకుంటాను మిత్రులారా. ఇక వీళ్ళు ఇప్పుడు నెక్స్ట్ స్టోరీ స్టార్ట్ చేస్తారు. మా గప్పిన కండువా దేవుని కండువా, మొన్ననే భద్రకాళి గుడి కండువా కప్పిర్రు అని కళ్యాణ్ శ్రీహరి అంటాడు. వేసుకున్నది కాంగ్రెస్. పేపర్లలో వాళ్ళు తప్పుడు రాతలు రాసిళ్ళు, పేపర్ వాళ్ళదే తప్పది వాళ్ళు రాసింది, మీడియా వాళ్ళు తప్పుగా చూపించారు. మేము ముఖ్యమంత్రిని కలవద్దా, ప్రతిపక్షాలు ఉంటే ముఖ్యమంత్రిని కలవద్దా, ఇవన్నీ స్టోరీలన్నీ కహానీలు అన్నీ వెళ్తారు. కానీ ఈ 10 మంది ఎమ్మెల్యేలు బీక్తారో బీకరో తెలియదు, కానీ మొత్తానికైతే దానం నాగేందర్ మాత్రం అవుతుంది. ఎందుకంటే దానం నాగేందర్ ఏంటంటే అక్కడ ఎవిడెన్స్ ఉన్నది క్లియర్ గా, ఎన్నికల సంఘంలోనే ఎవిడెన్స్ ఉన్నది. ముందుగా ఎమ్మెల్యేగా ఖైరతాబాద్ నుంచి వెళ్ళి పోటీ చేసిండు. ఖైరతాబాద్ మొత్తానికైతే ఖైరతాబాద్ నుంచి వెళ్ళి ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలిచిండు. తర్వాత సికింద్రాబాద్ నుంచి వెళ్ళి ఎంపీగా పోటీ చేసిండు. ఇక్కడ ఖైరతాబాద్ ఎమ్మెల్యేగా పోటీ చేసినప్పుడు మన కారు గుర్తు, ఈ మన సికింద్రాబాద్ ఎంపీగా పోటీ చేసినప్పుడు చెయ్యి గుర్తు, ఈ రెండు కాబట్టి కంపల్సరీ వీళ్ళు ఏం చేస్తారంటే కోర్టు ఏం చేస్తుందంటే ఈ యొక్క వివరాలు తీసుకురమ్మంటది ఎన్నికల సంఘాన్ని, రాష్ట్ర ఎన్నికల సంఘాన్ని ఈ వివరాలు పట్టుకొని రమ్మంటది. ఈయన ఎమ్మెల్యేగా అప్పుడేం చేసిండు, ఇప్పుడు ఎంపీగా ఏ దేని మీద పోటీ చేసిండు అనేది తీసుకురమ్మంటే వీళ్ళ దగ్గర క్లియర్ ఎవిడెన్స్ ఉంటది. ఈ ఎవిడెన్స్ ను ఆధారంగా చేసుకొని దానం నాగేందర్ ను అనర్హుడిగా ప్రకటిస్తారు. సో దానం నాగేందర్ పోయిన తర్వాత నెక్స్ట్ ఎవరు, మరి అక్కడ మళ్ళా కాంగ్రెస్ క్యాండిడేటే అక్కడ రెండో ప్లేస్ లో ఉన్నారు కాబట్టి వాళ్ళనే ఆ రెండో ప్లేస్ లో ఎవరైతే ఉన్నారో వాళ్ళే ఎమ్మెల్యేగా ప్రకటిస్తారు. అదే జరుగుతుంది తప్పితే అక్కడ ఉప ఎన్నిక రాదు. 100కు 100% అక్కడ ఉప ఎన్నిక రాదు. జరగబోయేది ఇదే మిత్రులారా, ఒక్కసారి క్లియర్ గా నేను చెప్తున్నా అదే జరుగుతుంది, మీరు చూడండి. ఇకపోతే ఈ యొక్క కె.ఏ పాల్ చాలా గొప్పోడే. ఏంటంటే వీళ్ళందరికీ కూడా తడతాంటదిగా. ఎవరన్నా జైన్ కావాలంటే కూడా దీంతో జైన్ అయ్యే అవకాశాలు చాలా తక్కువ. కాంగ్రెస్ లో జైన్ కానీ బీజేపీలో జైన్ కానీ అంటే ఒక పార్టీ గుర్తు మీద కలిసి ఇంకో పార్టీలోకి పోవడాన్ని దీన్ని స్టాప్ చేయొచ్చు. ఇది వాస్తవానికి అయితే లెక్క ప్రకారం ఏ పార్టీలో ఆ పార్టీలోనే ఉండాలి, లేదంటే ఆ పార్టీ నచ్చకపోతే ఇండిపెండెంట్గా ఉండాలి, పార్టీలోకి వెళ్ళి రాజీనామా చేయాలి, ఎమ్మెల్యేగా పోరాడాలి మళ్ళీ ఎలక్షన్లు వచ్చేదాకా. అంతేగాని ఈ పార్టీలు ఆ పార్టీలలో దునుకుడు ఇదైతే కరెక్ట్ కాదు. 100కు 100% ఇది కరెక్ట్ కాదు, ఇది మంచి సంస్కారం కాదు. గతంలో బీఆర్ఎస్ అదే పనిచేసింది, ఇప్పుడు కాంగ్రెస్ అదే పనిచేస్తుంది కాబట్టి ఖచ్చితంగా తప్పే. అదే భారతీయ జనతా పార్టీ బీజేపీలా కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి వస్తే రిజైన్ చేసి నిలబడ్డాడు, అలాగే ఈటల రాజేందర్ వస్తే రిజైన్ చేసి నిలబడ్డాడు. అది బీజేపీ సంస్కారం. అదే బీఆర్ఎస్ కానీ కాంగ్రెస్ సంస్కారం ఏంటంటే ఇదే దొంగ పనులే అన్ని. ఇటువంటి దొంగ పనులు లత్కోర్ పనులు చేస్తారు మిత్రులారా.